భగవంతుడు వేద పురుషుడు, అంటే వేదములు అంగములుగా కలవాడు అని అర్థం. అలాంటి వేదం కూడా కొన్నిసార్లు భయపడుతూ ఉంటుందంట. ఎందుకు వేదం భయపడుతోంది? ఇతిహాస పురాణాభ్యాం వేదం సముపబ్రహ్మయేత్ బిభేతి అల్పశ్రుతాత్ వేదో మామయం ప్రతిరేదితి. అంటే ఇతిహాస పురాణాలను, వేదంలోని సారాన్ని ఎవరైనా అల్పశ్రుతిగా అంటే కొంచెంగా విని ఎవరైతే దాని అర్థాన్ని మారుస్తారేమో అని వేదం భయపడుతూ ఉంటుందంట. అలా వేదం భయపడుతూ ఉన్నప్పుడు ఆ వేదాలకు అండగా ఉండి దానికి ప్రామాణికంగా నిలిచేవి ఇతిహాస పురాణములు. ఇదే విషయము మనకి శ్రీవచన భూషణం కూడా తెలియజేస్తోంది. వేదార్థమరుదియుడువదు స్మృతి ఇతిహాస పురాణంగలాలే. అంటే వేదానికి అనుగుణంగా ఆధీనంగా ఉండేటువంటివి ఇతిహాస పురాణములే. వేదం యొక్క సారాన్నంతా జరిగిన కథగా ఇతివృత్తంగా అందించేటువంటివి మనకి పురాణ ఇతిహాసములు. అందులో ప్రాముఖ్యమైనటువంటివి శ్రీమద్ రామాయణం, మహాభారతం, శ్రీమద్భాగవతం. అందులో శ్రీకృష్ణ అవతార వైభవాన్ని మరియు కురుక్షేత్ర సంగ్రామ విషయాలను తెలియజేసేటువంటిది మనకి మహాభారతం. ఆ మహాభారతం మనకి మనుషుల మధ్య ప్రేమను, కులమత వైషమ్యాలను, మూర్ఖత్వాన్ని, మనిషి యొక్క అహాన్ని, ఇలా ఎన్నో విషయాలను తెలియజేస్తోంది. మహాభారతానికి మరో పేరు యుక్తి. అంటే ఏదైనా పని చేసేటప్పుడు అది మన పరాక్రమంతో వీలు కాకపోతే ఉపాయంతో చేయవచ్చు అని చెప్పేటువంటిది మహాభారతం. అలాగా మరెన్నో విషయాలను మహాభారతం మనకి తెలియజేస్తోంది. మరి మహాభారతంలోని విషయాలన్నిటినీ మనం తెలుసుకోవడం సాధ్యమేనా అంటే గొప్ప గొప్పనైనటువంటి వాళ్ళు, మహాపండితులకు తప్ప సామాన్య జనానికి అది సులభ సాధ్యం కాదు. అయితే మరి ఆ యొక్క సారాంశాన్ని తెలుసుకోవడం ఎలా అంటే దానికి ఉపబృంహణముగా మనకి అందజేయబడినటువంటిది భగవద్గీత. అందుకే మనకు శాస్త్రం చెప్పేటువంటి మాట భారతే భగవద్గీత. భారత సారాన్నంతా కూడా ఒక్కచోటుగా చేరుస్తే అది భగవద్గీత అవుతుంది. అయితే భగవద్గీత ఎట్లు ఉద్భవించింది అనే విషయాన్ని మనం ఒక్కసారి ఆలోచన చేస్తే, శ్రీకృష్ణ పరమాత్మ దశావతారాలలో ఒకనైనటువంటి అవతారం. అంటే ఇప్పుడు మనకి ఉన్నటువంటి దశావతారాలలో శ్రీకృష్ణ అవతారం ఒకటి.
ఆ కృష్ణావతార సమయంలో స్వామి ఆయన యొక్క ఆత్మతత్వంలో ఉన్నటువంటి పరాతత్వాన్ని చూపించడానికి మరియు ఆయన యొక్క వైభవాన్ని తెలియజేయడానికి మరెన్నో అవతారాలు ఎత్తాడు. శ్రీకృష్ణావతారం మొదటి నుంచి చివరి వరకు కూడా స్వామి ఆయన యొక్క గొప్పతనాన్ని తెలియజేయడానికి శకటాసర్ భంజనుడిగా, పూతనా జీవిత హరుడిగా ఇలా ఎన్నో విధాలుగా మనకి ఆయన యొక్క లీలలను చూపించాడు. చివరకు కురుసభలో ఆయన యొక్క విశ్వరూపాన్ని కూడా సందర్శింపజేశాడు. ఇంత చేసినప్పటికీ కూడాను ఎవ్వరూ కూడా ఆయనను గురుతుల్యుడిగా భావించలేకపోయారు. ఆయన యొక్కలో ఆయన యొక్క పరత్వాన్ని ఎవ్వరూ కూడా తెలుసుకోలేకపోయారు. ఇది మనసులో పెట్టుకున్నటువంటి స్వామి కురు పాండవుల యుద్ధం ప్రారంభమైనప్పుడు అర్జునుడి రథం ఒక్కసారిగా మధ్యలో ఆగిన పిదప ఆయనలో ఒక్కసారి సత్వగుణాన్ని ఉజ్జీవింపచేశాడు. ఎందుకు సద్ సత్వగుణాన్ని ఉద్వీ ఉజ్జీవింపజేయాల్సి వచ్చింది? ఎందుకు ఆయనలో అంత ప్రేమను కలిగింపజేయాల్సి వచ్చింది? కవచకుండలాలు ధరించినటువంటి అర్జునుడికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ తన వాళ్ళు అనే విషయం తెలియదా? తెలుసును. అయినప్పటికీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ యొక్క విషయాన్ని బోధించాలి, ఆత్మ జ్ఞానాన్ని బోధించాలి అనుకున్నటువంటి పరమాత్మ ఆ అర్జునుడి లోపల ఒక్కసారిగా సత్వగుణాన్ని ఉజ్జీవింపజేశాడు. ఆ సత్వగుణ సంపన్నత్వం ఒక్కసారి అర్జునుడికి రాగానే ఆయన ఎదురుగా ఉన్నటువంటి తన వారందరినీ చూసి, అయ్యో నా వారిని నేను సంహరించుకోవాలా అని ఒక్కసారిగా ఆయన బోరుమని ఏడవడం ప్రారంభించి ఆయన యొక్క గాండీవాన్ని సైతం పక్కకి పడవేశాడు. అలా ఆయన కర్తవ్యాన్ని మరచి, ఆయన యొక్క గొప్పతనాన్ని మరచి, ఆయన చేయాల్సినటువంటి కార్యాన్ని మరిచి బాధపడుతున్న అర్జునుణ్ణి దృష్టిలో పెట్టుకొని స్వామి పద్దెనిమిది అధ్యాయాలు భగవద్గీతను బోధించాడు. అలా ఉద్భవించింది భగవద్గీత. అయితే పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం. అలా భగవద్గీత ఉద్భవించింది. మరి భగవద్గీత అంత గొప్పదా అనంటే భగవద్గీతలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశము మానవ జీవనానికి చాలా ఉపయోగపడేటువంటి విషయము. అయితే ఒక అర్జునుడు దూడగాగా స్వామే ఆ యొక్క గోపాలకుడు కాగా ఉపనిషత్తులైనటువంటి గోవుల నుంచి వచ్చేటువంటి సారాన్ని మనలాంటి ఎందరో జ్ఞానులకు అందించాడు శ్రీకృష్ణ పరమాత్మ. మరి ఆ జ్ఞానాన్ని పొందినవారు ఉన్నారా అంటే మనకి మేటి అయినటువంటి అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు, మహాత్మా గాంధీ, స్వామి వివేకానంద వంటి వారు కూడా అందరూ ఇందులో భాగస్థులే. శంకరాచార్యుల వారు కూడా భజగోవింద స్తోత్రంలో మనకి గేయం గీతా నామ సహస్రం అంటూ భగవద్గీత కించిదీత అని గొప్పగా వర్ణించారు. కానీ మనకి ఒక బాధాకరమైనటువంటి విషయం, భగవద్గీతను ఎక్కడైనా ఎవరైనా చనిపోయినప్పుడు మాత్రమే దాన్ని పెట్టడం జరుగుతోంది. కానీ భగవద్గీతను ఏదో ధార్మిక గ్రంథంగా కాకుండా ఒక గొప్పనైనటువంటి జీవన విధానానికి మార్గదర్శక గ్రంథంగా ప్రతి ఒక్కరూ పఠించాలనేటువంటి ఆశయంతో ఈ ధారావాహికను మనము ఒక్కొక్క భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.